నేను పేరు చెప్పను కానీ మీకు ఒక విషయం చెప్తాను. నేను విశాఖపట్నం ఉపన్యాసాలకు వెడుతుంటా. ఒక కుటుంబం నాకు బాగా సన్నిహితం. నేను ఆయన ఆవిడ వాళ్ళ కోడళ్ళని చూసుకునే విధానం చూసి ఆశ్చర్యపోయా. ఎందుకంటే వాళ్ళ కోడలు ఒకసారి అమెరికా వెడుతోంది, ఏదో రెండు నెలలు అలా పర్యటన చేసి సరదాగా తిరిగి రావడానికి వెడుతున్నారు వాళ్ళ కొడుకు కోడలు. ఆ పిల్ల వెడుతూ వెడుతూ ఆ అత్తగారిని పట్టుకుని ఏడిచింది. అత్తయ్య రెండు నెలలు నిన్ను విడిచిపెట్టి ఉండలేను అత్తయ్య, ఆయన రమ్మంటున్నారని వెళ్తున్నాను. నాకు ఆశ్చర్యం వేసింది, ఏమిటి కోడలు అత్తగారిని పట్టుకుని ఏడవడం ఏమిటి ఏడవడం ఏమిటి రెండు నెలలు ఉండలేని అత్తయ్య అని అని చెప్పి ఆ రోజు వాళ్ళ ఇంట్లో నేను పలహారం చేస్తున్నాను. చేస్తూ ఆయనతో అన్నాను, అయ్యా బహుశా మీ అమ్మగారు మీ భార్య గారిని చాలా ప్రేమతో చూసి ఉండి ఉండాలి, అదే సంస్కారం మీ ఆవిడకి కూడా వచ్చింది, కోడళ్ళని అంత ప్రేమగా చూస్తున్నారన్నాను. ఆయన పలహారం చేస్తున్న ఆయన ఆపి, మా అమ్మ గురించి ఒక్క మాట వ్యతిరేకంగా మాట్లాడడం నాకు ఇష్టం లేదు, కానీ కోటేశ్వరరావు మా అమ్మ చాలా బాధ పెట్టిందండి నా భార్యని, అయినా మా అమ్మ నాకు పూజనీయురాలు, నేను ఒక్క మాట మా అమ్మకి వ్యతిరేకంగా మాట్లాడను. నా భార్య ఎప్పుడూ ఒక మాట అనేది.